ఏమైంది?
Pregnant అని వచ్చింది, Pregnant అని వచ్చింది.
సే
Hi friends, welcome back to my YouTube channel. Okay, so ఈరోజు డేర్ చేసి రిస్క్ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం మా మమ్మీ రియాక్షన్ కోసం. I know చాలామంది తిట్టుకుంటున్నారు అని, బట్ కేవలం కేవలం ఫన్ కోసం మాత్రమే చేస్తున్నాం ఇది. సో ఎవరిని హర్ట్ చేద్దామని కాదు. అండ్ మా మమ్మీకి కూడా తెలీదు దట్ ఈ ప్రాంక్ చేస్తున్నా అని. So I'm pranking my mom that I'm pregnant.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
I hope ఏం జరగకూడదు. So it has to go as funny as we planned. So we'll just see how it goes. Stay tuned.
ఏమైంది? ఏమో నాకు రమ్మని చెప్పింది ఇప్పుడే ఫోన్ చేసి.
ఏమైంది లక్ష్మి?
ఏం అవ్వలేదు మమ్మీ,
ఏమి?
ఏం కాలేదు, ఏం కాలేదు.
ఏమేం చెప్పు.
ఏం కాలేదంటే
సరే చెప్పు.
ఏమైంది చెప్పు.
ఏమైందో చెప్పు.
చెప్పు, చెప్పమ్మా.
ఏం కాలేదు.
లేదు, సంథింగ్ ఏదో జరిగింది.
ఏం అవ్వలేదు మమ్మీ.
మరి మమ్మల్ని ఎందుకు పిలిచావు?
మా దేనికి పిలిచావే?
చెప్పలేదు నాకు, నేను ఎప్పుడే వచ్చాను. బాగుంటుంది నేను వచ్చి. ఏంటైంది?
ఏమైంది?
Pregnant అని వచ్చింది, Pregnant అని వచ్చింది.
Nice joke.
నిజమే
పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావే?
నిజమే, అదే వచ్చింది, అందుకే అయిపోయిన అర్జెంట్.
2 సంవత్సరాలు ఏం పెళ్ళయ్యి ఇదే Pregnant కాలేదు?
ఏం మాట్లాడుతున్నావు
ఏం మాట్లాడుతున్నావు?
అశ్విన్? నిజంగా చెప్పు, సీరియసా? సే నిజంగా మనం నవ్వుతావేంటే?
అవునే, మరి ఏం చేయను చెప్పు.
ఎవరు అసలు? ఎవరేంటి అసలు ఏం మాట్లాడుతున్నావు?
అదే
Pregnant ఏంటి? నువ్వేమన్నా సమంతలో బేబీ అనుకున్నావు పెంచడానికి పెళ్ళవక ముందు?
అదే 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 పిచ్చి మాట్లాడుకొని బేబీ అనుకుంటుంది, అర్థం కావట్లేదు.
బేబీని పెంచుకోవడం ఏంటి? నీ లైఫ్ నీ కెరియర్ ఏమవుతుంది?
నీకు జోక్.
ఆంటీ ఒకసారి కాదండి, ఇది కూడా కాదండి, తర్వాత ఇది కూడా తిరుగుతుంది కదా, దీన్ని అనండి, దీన్ని చెదరగొట్టండి, దీన్ని కూడా రెండు వేయండి.
అంటే నిజంగా
అలా పక్కన తిరుగుతుంది దీని వెనకాల. మరి ఇది కూడా చెప్పాలి కదా మరి దీంతో పాటు ఉండి.
అంటే నేనేం తెలుసు అది ఎక్కడ పొద్దున్న వెళ్ళిపోయి రాత్రి వస్తుంది, నాకేం తెలుసు అది ఎక్కడికి వెళ్తుందో.
ఏం చేస్తావు బేబీని? ఉంచుకుంటాను నేను.
గట్టిగానే
ఈ రోజుల్లో అలాంటి ఎన్ని జరగట్లేదు మమ్మీ, తప్పే ఉంది.
జరుగుతున్నాయి.
ఇదొక
ఉండు, ఈ పని ఎలా కాదు, డాడీ చెప్తాను. డాడీ చెప్తే ఏమంటాడో.
మమ్మీ మమ్మీ మనలో మనం మాట్లాడుకోలేమనుంటే
ఆంటీ ఇప్పుడు ముందు మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని.
వస్తే ఆంటీ నిజంగా ఫోన్ చేసేస్తాను మళ్ళీ.
మమ్మీ
ఆంటీ ఆంటీ
ఆంటీ ఆంటీ ఒక నిమిషం ఉండండి ఆంటీ, ఒకసారి ముందు మనం మాట్లాడుకున్న తర్వాత ఆంటీ
అంటే ఆగండి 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 ఒకసారి ఆగండి ఆంటీ.
కాదు మమ్మీ మమ్మీ కాదు మమ్మీ, ఏ ఇటు విను, అదిగో
అంకుల్కి ఫోన్ చేసి చెప్దాం. ఆంటీ ఆంటీ ఒక నిమిషం ఆంటీ ఆంటీ
ఆంటీ ఆగండి ఆంటీ.
అగో
ఆంటీ ఊరికే అది prank
ఆంటీ ఆగండి ఆగండి, ఇది prank prank aunty,
prank
prank అది అక్కడ కెమెరా ఉంది, ఆగండి.
phone చేయకండి, ఇది Prank ఆంటీ ఆంటీ నిజంగానే ప్రాంక్ ఇది.
నిజంగానే ప్రాంక్ అది, ఊరికే సరదాగా, అది ఏం కాలేదు, ఊరికే అంతా ఊరికే.
prank prank prank. అగో కెమెరా చూడు, ఇగో
ఇగో
అదిగోండి
ఇగో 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 ఈ కెమెరా ఉంది చూడు ఇక్కడ.
ఇక్కడ కెమెరా ఉంది, అక్కడ కెమెరా ఉంది.
ఇగో దీని వెనకాల పెట్టాను, మెడిసిన్స్ బాక్స్ వెనకాల పెట్టాను చూడు. ఇది ప్రాంక్ మమ్మీ.
ప్రాంక్ ఆంటీ, అదిగోండి అదిగోండి.
అయినా సరే ఏంటి ఇలాంటి వీడియోలు పెట్టడం అసలు?
ఇక ఈ ప్రాంక్ వెనకాల ఉన్న ఐడియా, దర్శకత్వం అన్ని ఈడే ఇచ్చాడు ఐడియా.
ఆడికేం పాలతో ఐడియాలు ఉన్నందుకు పనికి వస్తారు కొంతమంది. పని పాట లేదు కదా మరి, పాలతో ఐడియాలు ఉన్నందుకు పనికి వస్తాయి.
ఇది ప్రాంక్ Prank mummy prank. ఇగో చూడు, రెండు కెమెరాలు ఉన్నాయి ఇక్కడ.